హండ్రెడ్ కే సెలబ్రేషన్ చేసినాం కదా, సో మనకి ఎవరు అమ్మాయి వచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చారంట, నాకు తెలీదు, నాకు సర్ప్రైజ్ ఉంది.
అంటే ఎక్స్పెక్టేషన్ లేదు.
మీరు ఎప్పుడైనా ఇచ్చిర్రా ఎట్లా?
ఇస్తాం, ఎందుకు ఇయ్యం, మేము కూడా ఇస్తాం.
చూడు బయట ఎవరో ఇచ్చారు.
ఎంత పెద్ద పైల్స్ గోల్ ఇచ్చినాం మనం, ఇంకేమే.
దీంట్లో ఏముందో చూద్దామా? ఖుషి నీ చేతుడు ఇస్తావా?
ఏ వద్దన్నా నువ్వు
Babbu గాని చేతుడు
Run.
నువ్వు
రా బాబు,
నాకేమన్నా ఇచ్చిన తీసుకో,
చేయాలన్నా.
ఈరా ప్లీజ్ రా.
నాకేమన్నా ఇచ్చిన తీసుకో అన్న.
ఏం కావాలి నీకు
నాకు ఏదంటే నాకు కాల్చింది
పట్టుకో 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 అరే పట్టుకో.
అసలు? దేనికి ఇచ్చేది?
దీ సరే, నీకు ఒక దీంట్లో ఏముంది అనుకుంటున్నాను అనుకుంటున్నాను
దాంట్లో ఏమని ఉండండి రా, నాకు స్పెషల్ రాదు.
నేను పైసలు ఇచ్చా గిఫ్ట్ ఇయ్యాను, గిఫ్ట్ ఇచ్చేదాకా సారీ, పైసలు ఇచ్చా గిఫ్ట్ ఇయ్యా.
ఇస్తారా బై నువ్వు?
జోకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు. ప్లీజ్.
ఎట్లా సతాయిస్తున్నాడు, ఒక ఐదు వందల కోసం ఇట్లా సతాయిస్తాడు. ఎన్ని ఎన్ని ఇస్తారా నీకు?
ఇస్తావా ఇయ్యవా?
ఇస్తారా? కార్డు ఇచ్చినా కదరా బై నేను.
ఫస్ట్ ఐదు వందల రూపాయలు తెచ్చి
కలయిదని నిజమిదని తెలియదులే.
ఇటు నుంచి అన్న ప్రేమతో అన్న ఇట్లా పీకకు.
ఏముందో చూసాం దాంట్లో. ఇది నేను గుంచా.
సో ఎవరిచ్చారో రియల్లీ thank you, చాలా నీట్గా ప్యాకింగ్ చేసిర్రు.
అవును.
అంతే నీట్గా మనం తీయాలా.
So
So welcome back
So welcome back to
welcome back to
to comedy tub.
comedy tub. Comedy tub
comedy
బోలో రే comedy tub.
బోలో బోలో. ఓ
ऐसा बोलो Irfan. So welcome back to comedy tub.
Comedy tub.
Pareshan boys రే comedy tub.
So ఈరోజు వీడియో ఏంటంటే నిన్న మన thank you thank you మామ, thank you. So ఈరోజు video
Happy to you.
thank you మామ, thank you. So so ఈరోజు మన వీడియో
పైకి కనపడవు గానీ మంచి కామెడీ ఉంది నీలో.
సో ఈరోజు మన వీడియో ఏంటంటే నిన్న మన అరే ఆగ్రా.
ఏంటంటే చెప్ చెప్ చెప్
సో ఈరోజు మన వీడియో ఏంటంటే అరే ఆగ్రా.
మాకు తెలు చెప్తే తెలుస్తుంది అన్న.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
సో ఈరోజు మన వీడియో ఏంటంటే నిన్న నిన్న మన హండ్రెడ్ కే సెలబ్రేషన్ చేసినాం కదా.
అదే చెప్తున్నా, అప్పటి నుంచి వీడియో చెప్తలేను.
సో మనకి ఎవరు అమ్మాయి వచ్చి నాకు గిఫ్ట్ ఇచ్చారంట, నాకు తెలీదు, నాకు సర్ప్రైజ్ ఉంది. సో మార్నింగ్ రాగానే ఆ గిఫ్ట్ డబ్బా మన వాళ్ళు తీసి పెట్టిర్రు.
ఎందుకు ఇచ్చింది?
అండ్ ఇంకోటి ఏంటంటే స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారు. ఆ స్వీట్ బాక్స్ మాత్రం మా వాళ్ళు తినేసిర్రు, ఒక గిఫ్ట్ మాత్రం పెట్టిర్రు. సో ఎవరు ఇచ్చిరో తెలియదు, ఫ్రమ్ అడ్రస్ లేదు, టు అడ్రస్ అంటే టూ అడ్రస్ అంటే comedy tub అని ఉన్నది.
ఎవరు ఇచ్చిరో తెలియదు, ఒక అమ్మాయి ఇచ్చిర్రు అన్నారు. దాంట్లో ఏముందో కూడా తెలియదు మనకి. సో నాకు నిజంగా చాలా సర్ప్రైజింగ్ ఉంది. బాబు తీసుకో సార్, అది
ఏ గిఫ్టా? ఏడ పెట్టారు?
ఆడుంది సిస్టమ్ దగ్గర ఉంది.
ఏడా
గిఫ్ట్ ఏముంది నాకు కూడా నిజంగా సప ఏమంటారు యాంగ్జైటీ ఉంది నాకు కూడా.
సర్ప్రైజింగ్
సో ఏముంది అనుకుంటాను,
నేనా ఏమో అన్న ఇట్లా అంటే ఎక్స్పెక్టేషన్ లేదు.
మీరు ఎప్పుడైనా ఇచ్చిర్రా ఎట్లా?
ఇస్తాం, ఎందుకు ఇయ్యం, మేము కూడా ఇస్తాం.
చూడు బయట ఎవరో ఇచ్చారు,
ఎంత పెద్ద పైల్స్ గోల్ ఇచ్చినాం మనం, ఇంకేమే అంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినాం అంటే ఇట్లా ఎక్స్పెక్టేషన్ లేదు ఏమిస్తారు అని. హండ్రెడ్ కే కదా అంటే ఎప్పుడు చూడలే కదా నేను,
దాంట్లో ఎవరు ఇచ్చిరన్న పేరు రాసి ఉంటే బాగుంటుంది.
పేరు రాసలేదు. అయినా ఎవరిచ్చిర్రో thank you so much.
అది ఏముందో ఫస్ట్ చూద్దాం ఉండు.
Gift box వచ్చేస్తుంది.
చూడొచ్చు, మన Babbu గారు తీసుకొని వచ్చిండు.
ఎట్లా వస్తుండు
టూ comedy tub ఉంది ఉట్టి ఉట్టి టూ comedy tub ఉంది
కామెడీ
తెరా నీ జో.
ఇప్పుడు ఇక్కడ జరగన్న కొంచెం.
అరే సారీ సారీ రా రే ఇర్ఫాన్.
చూపిరా. సో ఎవరో మన సబ్స్క్రైబర్స్ అంట మనకి హండ్రెడ్ కే అయినా స్పెషల్గా వచ్చి గిఫ్ట్ ఇచ్చిపోయారంట ఇంటి దగ్గరికి. అండ్ ఇంకొకటి, ఇంటి దగ్గర ఎవరు రాకండి. సో ఆల్రెడీ మీ అందరికి ఇమ్రాన్ అన్న చెప్పిండు, ఇంటి దగ్గరికి వస్తే చాలా ప్రాబ్లం అయిపోతుందంట. అంటే ఇక్కడ చాలామంది రావడం, ఇక్కడ ఒక దొంగతనం జరిగి అది ఇమ్రాన్ అన్న మీదనే వేయడం, నిజంగా అది పోలీసు వాళ్ళు వచ్చి ఇక్కడ వచ్చి అంత హంగామా హంగామా అయింది. ఇంటి దగ్గర ఎవరు రాకండి ప్లీజ్. ఇట్లా గిఫ్ట్ ఇచ్చారు నాకు నిజంగా ఆనందమే ఉంది, బట్ ప్లీజ్ ఇంటి దగ్గరికి ఎవరు రాకండి. దీంట్లో ఏముందో చూద్దాము. ఖుషి నీ చేతితో ఇస్తావా?
ఏ వద్దన్నా నువ్వు
Babbu గాని చేతితో ఇస్తావా? అరే Babbu, అరే వీడియో చేస్తున్నారా ప్లీజ్?
వీడియో ఏయ్ అయితే నాకేంది, నాకు ఏం గిఫ్ట్ కావాలి నీకు?
అరే నాకు వచ్చిందిరా అది.
అయితే ఏందన్నా, నాకేమన్నా ఇచ్చి నువ్వు తీసుకో.
నువ్వేమ్రా?
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, అరే బతుకుంటే వాళ్ళ గొయ్యి కప్పి గొయ్యి తీసి పాతే నా కొడుకురా.
నాకేమన్నా ఇచ్చి నువ్వు ఇది తీసుకో.
అరే
బాగుందన్న ఆయనకి ఎందుకు ఇచ్చినావు? చెప్పినావు నువ్వు ఓపెన్ చేయండి మంచిగా.
నీకు ఓపెన్ చేయమని చెప్పినా నేను నీకు. అరే బాబు
నువ్వు చేయాలన్నా
నాకేమన్నా ఇచ్చి నువ్వు తీసుకో.
ఈరా ప్లీజ్ రా.
నాకేమన్నా ఇచ్చి నువ్వు తీసుకో అన్న.
ఏం కావాలి నీకు?
నాకు ఏదంటే నాకు కాల్చింది
పట్టుకో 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 అరే పట్టుకో.
నీకు ఏం కావాలి చెప్పు. అరే ఏం కావాలి చెప్పు ఇస్తా.
నాకా థౌసండ్ రూపీస్ స్టేట్లో పెట్టి తీసుకో.
వానపాము వెధవ, తొండం తెగిపోయిన గున్న ఏనుగు మొహలా మొహం చూడు.
అరే బాబు టూ మచ్ రా. రే
టూ మచ్ కాదు, థౌసండ్ రూపీస్ స్టేట్లో పెట్టి తీసుకో.
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
స్టేట్లో పెట్టి తీసుకో.
ఇస్తాదా?
ఫస్ట్ ఇయర్ నేను ఇస్తా అప్పుడే.
ఇస్తారా రా?
ఫస్ట్ ఇయర్ ఇస్తా.
ఇస్తారా రా?
ఫస్ట్ ఫస్ట్ నేను సతాయిస్తా.
ఇస్తారా? రే బాబు నువ్వు సతాయించకరా ప్లీజ్.
అన్నా ఒక వన్ రూపీ చాక్లెట్ అయిపోతుంది.
ఇస్తానా కదా? ఇస్తుందా? ఇస్తా, ఇస్తారా బేదా?
ఇచ్చేదాకా నేను ఇయ్యానా ఫస్ట్ నా చేతిలో ఫస్ట్
ఇదేందన్నా
ఇయ్యే
ఇస్తానా?
ఆ పెళ్ళిలో చెప్పులు దాపెడతాడు అట్లుంది ఇది. జూతేదో పైసలు.
అరే విత్డ్రా చేయాలిరా భయ్, కార్డు ఇస్తా కావాలంటే.
కార్డు ఎందుకు నాకు? కార్డు పిన్ చెప్పు
అరే వీడియోలు అంతా తెలిసిపోతుంది నీకు. ఇస్తానా? నేను ఇస్తానా?
నాకు. Five hundred rupees five hundred rupees note పెట్టు, ఇస్తా.
అరే Babbu ఎన్నిసార్లు ఇచ్చిండ్రా
పిన్ నెంబర్ చెప్తా తీసుకో. పిన్ నెంబర్ చెప్తారా?
Pin
One two three four.
Pin number వచ్చేసి వన్ టూ త్రీ.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఇచ్చినా దా ఇదా ఇదా దా.
ఏడికి?
Babbu, ఐసా కైకు కర్రా అంట, నేర్చుకోరా నేర్చుకో.
సరే ఇస్తున్నా ఇస్తున్నా, నేను ఓపెన్ చేస్తా, నేను ఓపెన్ చేస్తా.
ఇంకేం కార్డు? సరే సరే. ఎప్పుడు Babbu వాడు ఇంత సతాయిస్తాడు,
నిన్నే ఓపెన్ చేయమంటే వచ్చినావు.
పట్టుకో.
ఎన్నిసార్లు చెప్పినాను కూడా. Thank you.
ఎందుకన్నా తీసుకో. ఏంది నీకు కార్డు ఇచ్చినట్టు దాంట్లో పైసలు నాకే వస్తాయి.
ఇక్కడ కూర్చున్నాం రా. ఇస్తారా? ఐదు వందలు ఇస్తానా?
ఏ రా దీ సరే, నీకు ఒక దీంట్లో ఏముంది అనుకుంటున్నాను అనుకుంటున్నావు
అసలు దేనికి ఇచ్చేది? దాంట్లో ఏమని ఉండండి రా, నాకు స్పెషల్ రాదు. ఈ నేను ఓపెన్ చేస్తాను.
నువ్వు? ఎందుకు ఓపెన్ చేస్తా? నేను ఓపెన్ చేస్తా.
సరే చేయరా పిచ్చి.
నా చేతిలో వేయి, ఐదు వందలు చేతిలో పెట్టు.
చెయ్యన్నా
అరే నీకు ఇస్తా అని చెప్పినా కదరా నీకు.
ఇప్పుడు ఇయ్యనా?
అరే ఇంత సతాయించోదురా మరి బబ్బుగా.
ఈ
క్యా కర్రే
కార్డు ఎడబెట్టు నాకు ఇచ్చినావా?
ఇచ్చిన
నాకు ఇయ్యలే కార్డు.
ఇచ్చిన ఇచ్చిన
नहीं डालना
అరే నాకు ఇయ్యలేదురా,
ఇచ్చిన, జోబులో చెక్ చేసుకో.
నాకు ఇయ్యలే కార్డు,
ఇచ్చిన
ఇయ్యలేదురా.
ఇచ్చిన,
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
నువ్వు మజా కాడకు, ఇయ్యలేదురా అంటుంటే.
అరే ఇచ్చినానా ఇచ్చినానా, వీడియోలు ఉంటుంది కదా చూసుకో. ఇచ్చిన
తీసుకో ఇంకేం. ఈ ఫస్ట్ అది అది ఇరా
ఏంటిది? దీంట్లోకే ఐదు వందల రూపాయలు తెచ్చి ఇస్తా.
ఇస్తారా? నీకు ఫోన్పే ఉందా? ఫోన్పే ఉందా మరి?
నా ఏజ్కి వెళ్ళి ఉంటుంది ఫోన్పే
ఏమండోయ్, ఇది విన్నారా?
అన్నా ఏం చేస్తురన్నా?
అరే నువ్వు కార్డు పెట్టుకో, పైసలు ఇచ్చినాకనే.
కార్డు. ఫస్ట్ ఈ పైసలు
క్యూరియాసిటీ పెరుగుతుందన్న, తొందర దేవురి.
అరే నేను బ్యాంక్ పోయి ఇస్తా, ఏటీఎం పోయి ఇస్తారా?
ఇస్తావా ఇవ్వవా?
ఇస్తా ఇస్తా
గిఫ్ట్ ఇయ్యా నేను. నేను పైసలు ఇచ్చాక గిఫ్ట్ ఇయ్యాను.
ఇస్తారా బెన్? నువ్వు
గిఫ్ట్ ఇచ్చేదాకా సారీ, పైసలు ఇచ్చాక గిఫ్ట్ ఇయ్యా.
చోకేస్తే నవ్వే ఓపిక కూడా లేదు, ప్లీజ్.
ఇస్తారా నాయన?
ఏ
అరే
Babbu అన్న మీద నమ్మకం లేదారా?
ఏటీఎం చేతిలో ఉంది, గుంజుకుంటే
ఎన్నిసార్లు కట్ చేసిండ్రా నీ మీద?
వీడు ఎట్లా సతాయిస్తున్నాడు, ఒక ఐదు వందల కోసం ఇట్లా సతాయిస్తాడు. ఎన్ని ఎన్ని ఇస్తారా నీకు?
ఇస్తావా ఇయ్యవా?
ఇస్తారా? కార్డు ఇచ్చినా కదరా బే నేను.
ఫస్ట్ ఐదు వందల రూపాయలు తెచ్చి
కల ఇదని నిజమిదని తెలియదులే.
Babbu ఈ Babbu పాపం నాకు ఎక్సైట్మెంట్ ఉందిరా.
ఇగో ఇగో.
మజా కాడకు, నువ్వు మజా కాడకు.
మరి అది అది చేతిలో పెట్టు, అది చేతిలో పెట్టు, అది చేతిలో పెట్టు.
అరే ఆమె తీసుకుందిరా, నేనేం చేయాలా? సరే సరే ఓపెన్ చేయి.
సరే అన్న, సరే ఓపెన్ చేయన్న.
ఇటు నుంచి అన్న ప్రేమతో అన్న ఇట్లా పీకకు.
ఏముందో చూసాం దాంట్లో. ఇది నేను గుంజా.
ప్రేమతో.
ప్రేమతో తీసిన అది. నా ప్రేమ ఇట్లనే ఉంటుంది.
సో ఎవరిచ్చారో రియల్లీ thank you. చాలా నీట్గా ప్యాకింగ్ చేసిర్రు,
అవును,
అంతే నీట్గా మనం తీయాలా. నిజంగా ఏమున్నదిరా ఇలా
ఏముందనా బర్త్డే స్ప్రే పెట్టిరే మన ఇల్లు. ఏ కాదు
బురానా మానో హోలీ హై
గులాలనా గులాలనా అది.
అన్న రంగ
గజ్జ కల్లు మన్నదో గుండె జల్లు మన్నదో.
చెప్పినా కూడా దీనిలో ఏమున్నది? ఇదేందన్నా
అరే
కాదు, ఇదేంది
Subscribers ఇచ్చారు గిఫ్ట్ ఇది. అయ్యా అయ్యా ఆ డబ్బా తెచ్చుకోక డబ్బా తెచ్చేసి ఏమైందన్నా అనుకుంటున్నావు.
దాంట్లో ఏమని ఉండండి రా, నాకు స్పెషల్ రాదు.
అన్నా? ఏందన్నా ఇది? హనుమాన్ గుడిలో పోయి బొట్టు పడేసుకొని వచ్చినట్టుంది.
నిజంగా నేను నిజంగా ఒక అమ్మాయి గిఫ్ట్ ఇచ్చిందంటే నేను ఎంతో సంతోషించిన. తర్వాత మా భార్యకి ఏం చెప్పాలో నేను అంటే నేను మైండ్లో ఏమనుకుంటున్నా అంటే మా భార్యకి ఏం చెప్పాలా, ఏం గిఫ్ట్ వచ్చిందో అని అనుకున్నాను. కానీ నిజంగా సబ్స్క్రైబర్స్ ఏ అంటే పిల్ల నువ్వు పిచ్చా నీకు, సబ్స్క్రైబర్స్ కూడా నన్ను ఇట్లా నిజంగా ఇట్లా చేయడం నాకు నిజంగా బాధ అనిపిస్తున్నది
Subscribe ఆఖరి సబ్స్క్రైబర్స్ కూడా పిచ్చని చేస్తున్నానని.
దేవుడా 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 దేవుడా.
ఇట్లా చేయడం.
ఆయన ఆల్రెడీ చెప్పిండు బురానా మానో హోలీ నువ్వు అంటే నువ్వు బాధపడకు అంటుండు. నవ్వు ఇక
సరే ఫ్రెండ్స్, ఇక ఏదో ఒకటి ఇచ్చిర్రు మీ మీ ఆనందం కోసం.
వడ్లు వడ్లేదు ఎట్లా పెట్టారు చూపిస్తా, ఎట్లా పెట్టారు చూపిస్తా,
వద్దురా బాయ్, అయిపోయింది వదిలే.
బబ్బుగా. అమ్మా
ఎట్లా పెట్టారు తెలుసా?
ఫ్రెండ్స్ మీ ఆనందం కోసం ఏది ఇచ్చినా తీసుకుంటాను. నీకు తెలుసారా ఇది?
అయ్యా పోతున్నా దులిపేసి.
నాకు తెలియదు అన్న.
ఓకే, నాకు అమ్మాయి గిఫ్ట్ ఇచ్చిందంటే నా మీద హోలీ చేయడానికి తను ఎంత ఆశపడిందేమో నాకు కూడా తెలియదు.
ఇది జోకండి.
సో ఎవరైతే గిఫ్ట్ వద్దురా,
ఏంది అయిపోయింది, ఇంకేం చేసుకుంటావు
సో ఎవరు పంపించారో thank you very much. మాకు నిజంగా సర్ప్రైజింగ్ ఉంది, థ్రిల్లింగ్ ఉంది, కొంచెం బాధగా ఉంది.
నువ్వు? ఎందుకు వచ్చినావు ఇక్కడికి? ఓన్లీ అన్నికి వచ్చినావా?
Thank you friends, okay, bye bye.